స్టేషన్ అంటే అంతర్జాతీయ యోగా దినోత్సవము జూన్ 21వ తేదీ. జూన్ 21వ తేదీ జరిగేటటువంటి యోగా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ డెమో అనేది జరుగుతుంది. ఇది అన్ని సచివాలయాల్లో అన్ని శాఖలకు సంబంధించినటువంటి గ్రామ స్థాయి అధికారులు, ప్రజలు పాల్గొనమని.
నిర్వహించడం జరుగుతుంది. ఇది అట్లాగే.
ఎందుకు అంటే అలాగే మండల స్థాయిలో మన ముత్తుకూరు గ్రామ పంచాయతీకి సంబంధించి మండల స్థాయిలో అధికారులు కూడా ఇక్కడ అటెండ్ అవ్వమని చెప్పడం జరిగింది.
క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ రెండు వైపులు తిప్పండి. ఏం చేయాలంటే గాలి బాగా డీప్ బ్రీత్
సో ఈరోజు ఈ యోగా డెమాన్స్ట్రేషన్ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది.
వదులుతూ రెండు చేతులు ఇలా పెట్టుకోండి, వదులుతూ
ప్రధానమంత్రి గారు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన భారతదేశం ఆరోగ్య భారత్ కావాలి.
సైడ్ బాడీ సైడ్ గాలి వదులుతూ ఫార్వర్డ్,
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఇంటికి కూడా యోగా తీసుకువెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో యోగాంధ్ర అనేటటువంటి కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో అమలు చేస్తున్నారు.
సెకండ్ బ్యాక్.
సో యోగా వల్ల మనకి మానసిక ఒత్తిడి, ఇప్పుడు పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి, శారీరకంగా మనం ఆరోగ్యంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి యోగా చాలా వరకు ఉపయోగపడుతుంది. అలాగే అనేక రకాల ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి కూడా యోగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొని ప్రతిరోజు వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా యోగాని చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని.